జగన్కు శిక్ష పడుతుందా? ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక నోళ్లలో నానుతున్న ప్రశ్న ఇది. జగన్ ఎప్పటికైనా జైలుకి వెళ్తాడా? ఒకప్పుడు జింకల్లా పరిగెత్తిన కేసులు ఆ తర్వాత నత్తలకు తమ్ముళ్లాగా ఎందుకు మారిపోయాయి? అసలు కేసులు పెట్టవచ్చునా? కేసుల ఫలితం ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. జగన్ జైలుకి వెళ్తాడని, 14 ఏళ్ళు కారాగారవాసం చేస్తాడని కలలు కంటున్న వారి ఆశలు ఫలిస్తాయా? కేంద్ర ప్రభుత్వం ఈ కేసులను దేనికి సీరియస్గా తీసుకోవడం లేదు? అసలు సిబిఐ జేడీ లక్ష్మీనారాయణను ఎందుకు ఈ కేసుల నుంచి తప్పించి మహారాష్ట్రకు బదిలీ చేయాల్సి వచ్చింది? పై సందేహాలు ఉన్నవారికి మన మాజీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు మాజీ ఎన్నికల కమిషనర్గా పనిచేసిన రమాకాంత్ రెడ్డి గారి మాటల్లోనే విందాం. జగను ఏ సచివాలయానికి రాలేదు, ఒక్కసారి కూడా తమకు ఫోన్ చేయలేదని, అసలు తను జగన్ను చూసిందే వైఎస్ఆర్ మరణం తర్వాతని చెప్పడం ద్వారా జగన్ మీద ఉన్న సందేహాలను పటాపంచలు చేస్తాయి. నేను గత 2 సంవత్సరాలుగా నాకున్న పరిమిత జ్ఞానంతో చెప్తూనే ఉన్నాను, ఈ కేసులు నిలిచే అవకాశమే లేదని. ఇవన్నీ తప్పుడు కేసులు, రాజకీయ కక్ష సాధింపు కేసులు తప్ప విషయం ఉన్న కేసులు కానే కావని అనేకసార్లు చెప్పాను. రాష్ట్రానికి సంబంధించినంత వరకు నిర్ణయాలు తీసుకునే అధికారం రాష్ట్ర మంత్రివర్గానికి మాత్రమే ఉంటుంది. మంత్రివర్గం తీసుకునే నిర్ణయాలను ప్రశ్నించే హక్కు, అధికారము ప్రధానికి కానీ, రాష్ట్రపతికి కానీ, గవర్నర్కి కానీ, సిబిఐకి కానీ మరియు రాష్ట్ర అధికారులకు కానీ లేనే లేదు. ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టు మంత్రివర్గ నిర్ణయాలను సమీక్షించి కొట్టివేయగలదు, అంతే తప్ప సిబిఐకి ప్రశ్నించే హక్కు మన రాజ్యాంగం కల్పించలేదు. సిబిఐ అనేది ఒక దర్యాప్తు సంస్థ మాత్రమే, అంతే తప్ప మంత్రివర్గ నిర్ణయాలను దర్యాప్తు చేసే అధికారం సిబిఐకి లేదు. శంకర్రావు అనే ఒక అధముడైన కబ్జా కోరును పావుగా చేసుకుని ఇటలీ తాటకి చేసిన రాజకీయ కుట్రలో చిదంబరం మరియు గులాం నబీ ఆజాద్, చంద్రబాబులు భాగస్వాములై రాష్ట్ర రాజకీయ యవనిక నుంచి జగన్ను తప్పించాలని చేసిన భయంకరమైన కుహనా రాజకీయాలే నిదర్శనమే ఈ కేసులు. మంత్రివర్గం ముందుకు అనేక ప్రతిపాదనలు వస్తూ ఉంటాయి. కార్యదర్శులు వాటిని పరిశీలించి మంత్రివర్గ సమావేశానికి పంపిస్తారు. వాటిని ఆమోదించాలా, లేక తిరస్కరించాలా, లేక వాయిదా వేయాలా, లేక సవరణలు చేయాలా అనే నిర్ణయాన్ని మంత్రివర్గం మాత్రమే తీసుకుంటుంది. మంత్రివర్గం తీసుకునే నిర్ణయాలకు వారే బాధ్యులు తప్ప అధికారులు ఎంతమాత్రం కారు. మంత్రివర్గ నిర్ణయాలతో అధికారులకు ఎంతమాత్రం సంబంధం లేదు, బాధ్యత అంతకంటే లేదు.
నిర్ణయం తీసుకున్న మంత్రివర్గాన్ని విచారించకుండా ఆ నిర్ణయాల వల్ల ఎవరో లబ్ధి పొందారు అని వారి మీద కేసులు పెట్టడంలోనే సిబిఐ తెలివి తక్కువతనం బయటపడింది. లబ్ధి చేకూర్చిన వారిది తప్ప లేక లబ్ధి పొందిన వారిది తప్ప. మంత్రివర్గం బలవంతం చేస్తే ఏ అధికారైనా సంతకం చేయాల్సిందే తప్ప ధిక్కరించడానికి రూల్స్ అంగీకరించవు. ఒకవేళ ఆ అధికారికి భయం వేసి సంతకం చేయకపోతే అతను అక్కడి నుంచి బదిలీ అవుతాడు తప్ప నిర్ణయాలు మాత్రం ఆగవు. సంతకం చేయను అని తిరస్కరించవచ్చు, తన అభ్యంతరాలను తెలియజేయవచ్చు, అంతవరకే అధికారి హక్కు. అప్పుడు ఆ అధికారిని బదిలీ చేసి మరొక అధికారిని తెచ్చుకుంటుంది ప్రభుత్వం. ఈ మాత్రం లాజిక్ కూడా తెలియకుండా సీనియర్ ఐఏఎస్ అధికారుల మీద కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం, లక్ష్మీనారాయణ కేంద్రం నుంచి తనకు అందుతున్న మద్దతు చూసుకొని చేసిన అధికార దుర్వినియోగం, రాష్ట్రంలో కొందరు నాయకులకు సహకారం అందించడం అందులోని అంతర్యం. ఈ చిన్న మర్మం కూడా తెలియని లక్ష్మీనారాయణ బుర్ర ఏమాత్రం లేదని, లవలేశమంత ఉన్నా దాన్ని ఆయన ఉపయోగించడానికి ప్రయత్నమే చేయలేదని, కేవలం రాజకీయ బాసులు తనకు అప్పగించిన ఈ దుష్కార్యాన్ని పూర్తి చేసి వారి మెప్పు పొందటమే లక్ష్యంగా ఆయన నీతి తప్పి వ్యవహరించారు అని స్పష్టంగా రుజువవుతున్నది. సిబిఐ వంటి అత్యున్నత దర్యాప్తు సంస్థకు లక్ష్మీనారాయణ ఒక మాయని మచ్చగా మిగిలిపోయారు అని చెప్పడానికి సందేహం అవసరమే లేదు. భవిష్యత్తులో ఈయన మీద ఎవరైనా కేసులు పెట్టి కోర్టుకి ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు, లేదా శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలకు కూడా గురి కావచ్చు. జగన్ మా పార్టీలో ఉంటే కేంద్ర మంత్రి అయ్యేవాడని, ముఖ్యమంత్రి అయ్యేవాడని సాక్షాత్ గులాం నబీ ఆజాద్ బహిరంగ చెప్పడం వాస్తవం కాదా? ఈ మాటలకు అర్థం ఈ కేసులు కాదా? ఈ కేసులో మరో 25 ఏళ్లు సాగినా సరే ఇవి రుజువు కావడం అసంభవం. ఎందుకంటే వీటిలో న్యాయం అనేది వీసమంతైనా కూడా లేకపోవడమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.